అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు సోమవారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు రాప్తాడు నియోజకవర్గంలోని వివిధ శాఖ అధికారులు ఎమ్మెల్యే పరిటాల సునీతను కలవడం జరిగింది. అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలోని పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా ఎమ్మెల్యే పరిటాల సునీతను కలవడం జరిగింది. వారందరినీ కూడా ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను ఎమ్మెల్యే పరిటాల సునీత అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల బదిలీపై వచ్చిన పలువురు అధికారులు కూడా ఎమ్మెల్యే పరిటాల సునీతను క్యాంపు కార్యాలయంలో కలవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, సోమవారం అనంతపురం జిల్లా కేంద్రంలో నియోజకవర్గానికి సంబంధించిన వివిధ శాఖ అధికారులతో ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగిందని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నేతలు కూడా తనను కలవడం జరిగిందని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్యకర్తలను ఆదేశించడం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ విధంగా రాప్తాడు నియోజకవర్గంలోని వివిధ శాఖ అధికారులను తెలుగుదేశం పార్టీ నేతలతో కూడా ఎమ్మెల్యే పరిటాల సునీత సమావేశం కావడం జరిగింది.